ವಿಜಯಪಾಪುರ ಅಮಾವಾಸ್ಯ ಶುಕ್ರವಾರ ಸಾಯಂಕೇಲ ಸುಂಹಾಗ್ರಿ ನಾಗರಿ ತೆಪ್ಪು ಉತ್ಸವ ಅತ್ಯಂತ ವೈರಿಕವಾಗಿ ಜರುಗಿತು ಈ ಉತ್ಸವ ಪುರವಾಗಿ ತೆಲ್ಲವಾರ ಗ್ರಾಮೀಣ ಸುಪ್ರಭಾತೋ ಸೇವೆ ತೋರಿಸುತ್ತಾರೆ ನಿತ್ಯ ಆರಾಧನೆಗಳು ನವಹಿಸಿದ್ದಾರೆ

య శుభాంగాయ మంగళాయ మహోదయ సింహశీల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళ శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి వారి ప్రాతివర్షిక ఉత్సవాలలో చాలా అద్భుతమైనటువంటి అందమైనటువంటి సౌందర్యమైనటువంటి అందరికీ దర్శనీయమైనటువంటి ఉత్సవం తెప్పతిరునాళ మహోత్సవం ఇక్కడ ఉండేటువంటి వరాహ పుష్కరిలో స్వామివారు హంస వాహనం హంస ఆకృతి తెప్ప పైన వేణుగోపాల అలంకారంతో ఉభయ స్వామి నౌకా విహారాన్ని స్వీకరిస్తారు ఆ నౌకా విహార మహోత్సవం అవుతోంది ఇవాళ స్వామివారు మూడు మార్ల మంటపం చుట్టూ ప్రదక్షిణ పూర్వకంగా మంటపంలోకి ప్రవేశించిన తర్వాత విశ్వసేన ఆరాధన పుణ్యవాచనం అయిన తర్వాత విశేష ఆరాధన నివేదనం అయిన తర్వాత మంగళనీరాజనం అయిన తర్వాత స్వామివారి మళ్ళీ ఒడ్డుకు వచ్చిన తర్వాత ఉద్యానవన మంటపంలో స్వామివారికి విశేష ఆరాధన చేసి సర్వజన మనోరంజన వాహనం పైన త్రివిధి మహోత్సవాన్ని జరుపుకుంటారు ఆయన తర్వాత స్వామివారి మెట్లగా మాట గుండా ఆలయానికి ప్రవేశించిన తర్వాత రాత్రి ఆరాధనతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది వేణుగోపాల అలంకారంతో స్వామి కృష్ణావతారం అనగానే అద్భుతమైనటువంటి అవతారం ఇంచేతంటే చేతంటే సామాజికమైనటువంటి ఉద్ధరణం చేసేటువంటి అవతారం కృష్ణావతారం అంచేత సమసమాజ స్థాపనం కోసం సమాజ ఉద్ధరణం కోసం అవతరించినటువంటి కృష్ణావతారంలో ఉండేటువంటి స్వామిని అలంకారంతో ఉండేటువంటి స్వామిని సేవించినట్లయితే మన యొక్క సంసారం ఈ సముద్రంలో ఉండేటువంటి ఈ ఇకట్లన్నీ తిని స్వామి అనుగ్రహానికి పాత్రం కావాలి అని ప్రార్థిద్దాం